Hi friends, welcome to my channel. ఈరోజు వీడియో చాలా ఈజీగా టేస్టీగా చేసుకునే పునుగులు పులుసు అండి. ఈ కర్రీ చాలా అంటే చాలా రుచిగా ఉంటుందండి, చాలా బాగుంటుంది. ఎప్పుడు ట్రై చేయకపోతే ఒకసారి ట్రై చేయండి. ఎప్పుడు ఒకేలా బెండకాయ పులుసు, గుడ్డు పులుసు కాకుండా ఒకసారి ఇలా పునుగుల పులుసు ట్రై చేయండి. పునుగులతో పులుసు సూపర్ టేస్టీగా ఉంటుంది. ఇప్పుడు మనం పునుగుల పులుసు తయారీ విధానం చూద్దామండి. ముందుగా ప్యాన్ పెట్టి ఆయిల్ వేసాను. ఆయిల్ హీట్ అయ్యాక అందులోకి కట్ చేసి పెట్టుకున్న ఉల్లిపాయ ముక్కలు, కరివేపాకు, పచ్చిమిర్చి వేసి వేయించాలి. ఉల్లిపాయలు గోల్డ్ కలర్ వచ్చేంత వరకు ఫ్రై చేయాలండి. ఉల్లిపాయలు ఫ్రై అయిపోయాక చూపిస్తాను. మధ్య మధ్యలో కలుపుకుంటూ ఫ్రై చేసుకోవాలి. మీరు కనుక ఫస్ట్ టైం మా ఛానల్ చూస్తున్నట్టయితే ప్లీజ్ లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేయండి. చూడండి ఫ్రెండ్స్, ఇప్పుడైతే మనకి ఉల్లిపాయలు ఫ్రై అయిపోయినాయండి. ఇలా ఫ్రై అయితే సరిపోతుంది. అలాగే నేను పునుగులు కూడా ముందుగానే రెడీ చేసి పెట్టుకున్నానండి. పునుగులు సాఫ్ట్గా, రౌండ్గా, టేస్టీగా ఎలా రావాలో నేను ఆల్రెడీ కారం పునుగులు అని వీడియో చేశానండి. ఆ వీడియోలో పునుగులు పర్ఫెక్ట్గా ఎలా వండుకోవాలో వీడియో చేశానండి. మీకు వీడియో లింక్ డిస్క్రిప్షన్లో ఇస్తాను. మీరు కావాలంటే డిస్క్రిప్షన్ ఓపెన్ చేసి లింక్ ఓపెన్ చేసి వీడియో చూడొచ్చండి. అయితే నేను పునుగులు వీడియో ఎలా వండుకోవాలో చేయలేదండి, వండేసాక చూపించాను. ఇప్పుడు ఉల్లిపాయల్లోకి తగినంత పసుపు, రుచికి సరిపడా ఉప్పు, తగినంత కారం వేసి ఒకసారి బాగా కలుపుకొని ఒక నిమిషం పాటు ఈ ఆయిల్లో దీన్ని వేయించాలి. ఆయిల్లో ఉప్పు, కారం, పసుపుని ఫ్రై చేయడం వల్ల మనకి టేస్ట్ బాగుంటుందండి. తర్వాత నేను ఇక్కడ పులుసుకి తగినంత చింతపండు తీసుకుని నానబెట్టుకున్నాను. ఇది చిన్న నిమ్మకాయ సైజ్ అంత చింతపండు తీసుకున్నానండి. 2 సార్లు వాష్ చేసి కొన్ని వాటర్ వేసి నానబెట్టాను. ఇప్పుడు మనం చింతపండు రసం అయితే తీసుకోవాలి. ఇప్పుడు ఇందులో కొన్ని వాటర్ అయితే వేసానండి. వాటర్ వేసి ఒకసారి బాగా కలపాలి. ఫ్రెండ్స్, నేను ఇక్కడ పెసర పునుగులతో కర్రీ అయితే చేస్తున్నానండి. చాలా అంటే చాలా బాగుంటుంది. ఈ రెసిపీ అయితే కొంతమందికి తెలియకపోవచ్చు, ఒకసారి ట్రై చేయండి, చాలా టేస్టీగా ఉంటుంది. పెసర పునుగులతో కర్రీ కూడా చేసుకోవచ్చండి. ఇప్పుడైతే నేను చింతపండు రసం వేస్తున్నాను. నీళ్ళు ఇలా వేసాక పొంగొచ్చాక చింతపండు రసం వేసుకోవాలి. ఇప్పుడు ఒకసారి బాగా కలుపుకోవాలండి. తర్వాత మూత పెట్టేసి మనం దీన్ని మరిగించాలి. ఫ్రెండ్స్, మనకి వాటర్ కొంచెం ఎక్కువే పడుతుందండి, ఎక్కువగానే వేసుకోవాలి. ఎందుకంటే మనం పునుగులు వేసినప్పుడు అవి వాటర్ మొత్తం కూడా పీల్చేసుకుని బాగా ఉబ్బుతాయి. అందుకని కొంచెం ఎక్కువ వేసుకుంటే అప్పుడు మనకి కర్రీకి కలుపుకోవడానికి కూడా మనకి గ్రేవీ అనేది ఉంటుంది. ఇలా పొంగొచ్చాక మనం పునుగులన్నీ కూడా వేసేయాలండి. ఇవి పెసర పునుగులు. పెసర పునుగులు అన్నీ కూడా వేసేసానండి. ఇప్పుడు చిన్న చిన్నగా ఉన్నాయి కదా, తర్వాత వాటర్ అన్నీ కూడా పీల్చుకొని కొంచెం పెద్ద పెద్దగా అవుతాయండి. ఇప్పుడు మూత పెట్టేసి సిమ్లో పెట్టి ఉడికించుకోవాలి.
చూడండి ఫ్రెండ్స్, మధ్య మధ్యలో కలుపుకుంటూ ఉండాలండి. ఇప్పుడు మూత తీసాను. మనకి ఆల్మోస్ట్ కర్రీ రెడీ అయిపోయింది. చూసారా, పునుగులు కూడా చాలా పెద్దగా అయిపోయినాయి అండి. వాటర్ని పీల్చుకొని సాఫ్ట్గా అయిపోయింది. తిన్నప్పుడు సాఫ్ట్గా వెన్నెలా కరిగిపోతుందండి. చాలా అంటే చాలా బాగుంటుంది. ఇలా ఆయిల్ సపరేట్ అవ్వాలండి మనకి. ఆయిల్ సపరేట్ అయితే మనకి పులుసు రెడీ అయిపోయినట్టు. చూడండి ఫ్రెండ్స్, ఇప్పుడైతే మనకి పునుగుల పులుసు రెడీ అయిపోయింది. పెసర పునుగులతో ఒకసారి ఇలా పులుసు చేసుకొని చూడండి, చాలా అంటే చాలా బాగుంది అని మీరే అంటారు. ఇప్పుడైతే నేను స్టవ్ ఆఫ్ చేసేసానండి. అంతేనండి, మనకి పునుగుల పులుసు రెడీ అయిపోయింది. ఈ పెసర పునుగుల పులుసు వీడియో మీకు నచ్చిందంటే, నచ్చితే ట్రై చేస్తే ఎలా వచ్చిందో కామెంట్స్లో తెలియచేయండి. ఈ వీడియో నచ్చితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, అలాగే బెల్ ఐకాన్ క్లిక్ చేయండి. ఈ వీడియో నచ్చితే మీ ఫ్రెండ్స్కి, రిలేటివ్స్కి షేర్ చేయండి. ఈ వీడియో నచ్చితే కామెంట్ చేయండి. మళ్ళీ ఒక కొత్త వీడియోతో, కొత్త రెసిపీతో కలుద్దాము. Bye friends.